Welcome to B K S Spoken English. చాలామంది అభ్యర్థులకు ఒక డౌట్ ఉంది. ఇంతలో Group one, Group two, Group three, Group four notifications వస్తాయా? పోలీస్ కానిస్టేబుల్ ఎస్ఐ నోటిఫికేషన్స్ వస్తాయా? డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందా అనేటువంటి ఒక డౌట్ ఉంది. ఆ డౌట్లో భాగంగా చాలామంది కాల్స్ చేయడం జరిగింది నాకు. వాళ్ళ కాల్స్ని లిఫ్ట్ చేసి ఒక వీడియో రూపంలో మీకు ము- మీ ముందుకు తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. Notifications, Group one, Group two notifications hundred percent ఈ సంవత్సరంలో తప్పకుండా వస్తాయి. మనకున్నటువంటి సమాచారం ప్రకారము టీజీపీఎస్సి లోపల గ్రూప్ వన్ నోటిఫికేషన్ జూన్లో వచ్చేటటువంటి అవకాశం ఉంది. గ్రూప్ టూ నోటిఫికేషన్ కూడా గ్రూప్ వన్తో పాటు ఒక పర్ టెన్ డేస్ అటు ఇటుగా అది కూడా జూన్ ఎండింగ్లో వచ్చేటటువంటి అవకాశం ఉంది. జీపీఓ నోటిఫికేషన్ కూడా, గ్రామ పంచాయత్ ఆఫీసర్స్, ఇదే విఆర్ఓ నుంచి జీపీఓగా మార్చుకోవడం జరిగింది. ఫస్ట్ ఉన్నటువంటి విఆర్ఓలని వాళ్ళ విల్లింగ్నెస్ ఆప్షన్ ఫామ్స్ కూడా తీసుకోవడం జరిగింది. కాబట్టి మిగిలినటువంటి పోస్టులకు జీపీఓ నోటిఫికేషన్ మే ఎండింగ్ వరకు వచ్చేటటువంటి అవకాశం ఉంది. జూలై లోపల డిఎస్సి నోటిఫికేషన్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మిత్రులారా, మీరంతా కూడా టైం వేస్ట్ చేసుకుండా, సమయం వృధా చేయకుండా ఇప్పటి నుండి ప్రిపరేషన్లోకి వెళ్ళిపోతే మనకు విజయం మన వైపు ఉండేటువంటి అవకాశం ఉంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం చదివే కన్నా నోటిఫికేషన్ రాకముందే మనం అంతా ప్రిపేర్ అయ్యి ఉంటే అప్పుడు టెన్షన్ లేకుండా ప్రశాంతంగా చదివేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనము ఇప్పుడే ఇప్పటి నుండే స్టార్ట్ చేసుకుంటే మన విజయం మనకు చేరువవుతుందని నా యొక్క అభిప్రాయం. చాలామంది విద్యార్థులు చెప్తారు, సార్ అసలు మేము చదవాలనుకుంటున్నాం సార్, కానీ మాకు ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నవి అనేసి అంటారు. ఎన్నో కష్టాలు ఉన్నాయి సార్ అనేసి అంటూ ఉంటారు. కష్టాలకు కూడా తెలవాలి నిన్ను సాధించడం కష్టమని. కష్టాలకు కూడా తెలవాలి నిన్ను సాధించడం కష్టమని. ప్రతిరోజు ప్రతి వ్యక్తి, ప్రతి జీవి, ప్రతి ప్రాణి ఏదున్నా కూడా కష్టాల లోపలనే ఉంది. ఇప్పుడు మనకొక్కరికే కష్టాలు రాలేదు, ప్రపంచంలో ప్రతి వ్యక్తికి కష్టాలు ఉన్నాయి. ఆ కష్టాలను తట్టుకొని నిలబడినటువంటి వాడే విజేత అవుతాడు. కాబట్టి ఈ కష్టాలన్నింటినీ పక్కకు పెట్టి మీ పుస్తకాలపై యుద్ధం చేయండి. పుట్టుకతోనే పూలవనం కాదు జీవితం. ప్రతి మొక్కను నువ్వే నాటాలి, ప్రతి మొక్కను నువ్వే నాటాలి, పూలవనంగా నువ్వే మార్చుకోవాలన్నటువంటి సూక్తి నాకు గుర్తొస్తుంది. చాలామంది డిప్రెషన్కి వెళ్ళిపోయినారు. వన్ మార్క్లో, టూ మార్క్స్లో, Group one, Group two notification లోపల వచ్చినటువంటి మార్కులు వన్ టూ త్రీ మార్క్స్ లోపల తగ్గడం వలన గ్రూప్ వన్ జాబ్ మిస్ కావడం లేదా ఇతరత్ర జాబులు మిస్ కావడం వల్ల చాలామంది డిప్రెషన్కి వెళ్ళిపోయిండు. చాలామంది ఇంక చదువు ఏం చదువుదాంలే, ఏదో ప్రైవేట్ జాబ్ చూసుకుందాంలే అటువంటి అవకాశం, అంటే ఆలోచన పెరిగిపోయింది యువత లోపల లేదా విద్యార్థుల లోపల. నేను అంటున్నా, జీవితం చాలా చిన్నది, జీవితం చాలా చిన్నది, ఏదో ఒకటి చేసిపోదాం. Life is like a bubble. When we blast we don't know properly. Before the bubble blast you should do the marvellous work అని చెప్తాం. ప్ర మన జీవితం అనేది చిన్న నీటి బుడగ లాంటిది, ఎప్పుడు పేలుతుందో తెలియదు. పేలేలోపు మనం మనమంటే ఏందో ఈ ప్రపంచానికి చూయించిపోదాం. అందుకనే మీరు పుస్తకాల మీద కుస్తీ పట్టండి. పుస్తకాల్లో ఉన్నటువంటి ప్రతి లైన్ మీరు కంఠస్థం చేసి పెట్టుకోండి, అవగాహన చేసుకోండి. అవగాహన చేసుకుంటే మనకు ఎందుకు జాబ్ రాదో మనమే ఒకసారి మనం మనంతకు మనమే ఒక్కసారి ఆలోచన చేసుకుందాం. ప్లాన్ వేసుకోండి. మీకు ప్లాన్కి సంబంధించినటువంటి ఎట్లా చదవాలి, ఫస్ట్ ఏజ్ చదవాలి, సెకండ్ ఏజ్ చదవాలి అనేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు గ్రూప్ వన్ గ్రూప్ టూకి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు మెయిన్స్కి, గ్రూప్ వన్ మెయిన్స్ కోసమే ఇప్పుడు స్టార్ట్ చేయండి. దాంతోపాటు ప్రిలిమ్స్కి ఒకసారి మెయిన్స్కి ఒకసారి కాకుండా గ్రూప్ వన్ మెయిన్స్కి అనేసి ఒకసారి ప్రిపేర్ కాండి. గ్రూప్ టూ వాళ్ళైతే ఫస్ట్ ఫస్ట్ ఏం చదువుతారంటే మీరు తెలంగాణ మూమెంట్ చదవండి. తెలంగాణ ఉద్యమం చరిత్ర, తెలంగాణ చరిత్ర ఉద్యమం అనేటువంటి ఉంటుంది కదా, తెలంగాణ మూమెంట్ బాగా చదవండి. దాని తర్వాత ఎకానమీ అయిన డెవలప్మెంట్ చదవండి. ఈ రెండు కంప్లీట్ అయిన తర్వాత మిగిలిన సబ్జెక్టుల మీద కాన్సన్ట్రేట్ చేయండి అని నేను చెప్తున్నా. అంతేకాదు, చాలామంది విద్యార్థులు నాకు ఫోన్ చేసి అడుగుతాడు, చాలామంది అడుగుతూ ఉన్నారు. ఏమంటున్నారంటే, సార్ ఇప్పుడు మనం ఇంత కష్టపడుతున్నాం, నోటిఫికేషన్ రాకపోతే మన పరిస్థితి ఏందని. హండ్రెడ్ పర్సెంట్ నోటిఫికేషన్ వస్తుంది. మీ చదువు ఎప్పుడు కూడా మనం పడ్డ కష్టం ఎక్కడ కూడా లాస్ కాదు అని నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే ఏ రోజైతే నువ్వు అత్యంత కష్టపడతావో, ఈ రోజు నువ్వు కష్టపడొచ్చు, రేపు నీకు బంగారు భవిష్యత్ అయి ఉంటుందని ఒక్కసారి నువ్వు మననం చేసుకో. జీవితం ఎప్పుడు కూడా సవాళ్ళనే విసురుతుంది. ఆ సవాళ్ళని తట్టుకొని నిలబడ్డ వాళ్ళు మాత్రమే విజయ తీరాలకు చేరుతారు. కొండను చూసి జంకితే శాశ్వతంగా కిందనే, సాహసించి ఒక్కొక్క అడుగు మీదకేస్తే శిఖరాగ్రం మీదనే అంటాడు ఒక మహానుభావుడు. అందుకనే మీరందరూ కూడా ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ ఒక్కొక్క పుస్తకాన్ని ఒక్కొక్క పుస్తకాన్ని చదువుతూ ముందుకు వెళ్తూ మీ యొక్క విజయం సాధిస్తారని నేను మనసారా కోరుకుంటూ ఉన్నాను. Thank you, thank you very much.